మెదక్ జిల్లా తూప్రాన్ రెవెన్యూ డివిజన్ అధికారి ఆర్డీఓ జయచంద్రారెడ్డికి చేగుంట మండలంలోని చిటోజిపల్లి గ్రామానికి చెందిన నూట యాభై మంది రైతులు వారికి జరుగుతున్న అన్యాయంపై వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా సిపిఎం నాయకుడు మల్లేష్ మాట్లాడుతూ చేగుంట మండలంలోని చిటోజిపల్లి గ్రామం నుండి నూట యాభై మందికి పైగా రైతులు మా భూములను కాపాడాలని ఇరవై కిలోమీటర్ల నుండి పాదయాత్ర చేస్తూ తూప్రాన్ ఆర్డీఓ కార్యాలయం వరకు రావడం జరిగింది. వారు ఈ సందర్భంగా మాట్లాడుతూ ముఖ్యంగా చిటోజిపల్లి గ్రామంలోని రెండు వందల అరవై ఆరు బై ఒకటి సర్వే నెంబర్లో ఏడు వందల యాభై ఐదు ఎకరాల భూమి ఉంది. ఈ భూమిని గతంలో సీలింగ్ ద్వారా గ్రామంలోని రైతులకు పట్టా సర్టిఫికెట్ ఇస్తే వారు సాగు చేసుకుని జీవనం కొనసాగిస్తున్నారు. తర్వాత రెండు వేల నాలుగులో భూదాన్ ద్వారా సర్టిఫికెట్ ఇస్తే వారు సాగు చేసుకుంటున్నారు. ఇదిలా ఉండగా కొంతమంది దొరలు వచ్చి ఈ భూమి మాదంటూ కోర్టులో కేసు వేయడం ద్వారా కోర్టు స్టే ఇవ్వడం జరిగింది. దాని తర్వాత రైతులను భూమి వరకు పోనివ్వడం లేదు. కొంతమంది పక్క గ్రామ నాయకులు దొరలతో కుమ్మక్కై వెంకటేశ్వర దేవాలయ ట్రస్ట్ పేరిట ఈ భూమిని రిజిస్ట్రేషన్ చేయాలని కుట్రలు పన్నారు. ఈ కుట్రలకు వ్యతిరేకంగా చిటోజిపల్లి నుండి తూప్రాన్ రెవెన్యూ డివిజన్ కార్యాలయం వరకు నూట యాభై మంది రైతులు పాదయాత్ర ద్వారా వచ్చి ఆర్టీఓ జయచంద్రారెడ్డికి వినతి పత్రాన్ని మీడియా ద్వారా తెలుపుతూ ఈ భూమిని గతంలో రైతులకు సీలింగ్ ద్వారా పట్టాలు ఇవ్వడం జరిగిందని, మీరు దీనిపై ప్రత్యేకంగా దృష్టి సారించి అక్రమార్కుల చేతుల్లోకి చేరకుండా కాపాడాలని, రెవెన్యూ స్వాధీనంలోకి తీసుకురావాలని లేదా పేద ప్రజలకు పంచాలని తూప్రాన్ ఆర్డీఓను కోరారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ కార్మిక సంఘ ఉపాధ్యక్షులు బొప్పని పద్మ, జిల్లా మాజీ అధ్యక్షులు లక్ష్మీ నర్సయ్య, జిల్లా అధ్యక్షులు దేవయ్య, భూ పోరాట కమిటీ కన్వీనర్ కోటగిరి మల్లేష్, నాయకులు శ్రీనివాస్, ఏ రాజు, పరశురాములు, ఎల్లం స్వామి, రైతులు పాల్గొన్నారు.
చేగుంట మండలం చిట్టోజిపల్లి గ్రామ రైతులు ఈరోజు చిట్టోజిపల్లి గ్రామం నుంచి ఇరవై కిలోమీటర్లు పా పాదయాత్ర ద్వారా ఆర్డీఓ కార్యాలయాన్ని చేరుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ గ్రామంలో రెండు వందల అరవై ఆరు బై ఒకటి సర్వే నంబరు ఏడు వందల యాభై ఐదు ఎకరాల భూమి ఇక్కడ ఉంది. ఈ భూమిలో గతంలో కొంతమందికి సీలింగ్ యాక్ట్ ద్వారా పట్టా సర్టిఫికెట్ ఇస్తే వాళ్ళు సాగు చేసుకుంటున్నారు. ఆ తర్వాత మరికొంతమందికి రెండు వేల నాలుగో సంవత్సరంలో భూదాన్ ట్రస్ట్ ద్వారా సర్టిఫికెట్లు ఇస్తే వాళ్ళు సాగులో ఉన్నారు. ఆ తర్వాత దొరలు వచ్చేసి ఈ భూమి మాదంటూ కోర్టులో కేసు వేయడం ద్వారా కోర్టు స్టేటస్ కో ఇచ్చింది. దాని తర్వాత రైతుల్ని భూమి మీదకి పోనివ్వలేరు. ఈ మధ్య కుట్రపూరితంగా పక్క గ్రామం యొక్క రైతులతోని కొంతమంది దొరలతోని కుమ్ముక్కై ఈ దొరలు ఇది భూమిని రెవెన్యూ చట్టం రెవెన్యూ నుంచి తీసుకొచ్చి వెంకటేశ్వర స్వామి దేవాలయం పేరుతోని ట్రస్ట్ పేరుతో రిజిస్ట్రేషన్ చేయాలని చెప్పి కుట్రలు తన్నారు. ఈ కుట్రలకు వ్యతిరేకంగా.
ఈ రోజు ఇక్కడ పాదయాత్ర నిర్వహించడం జరిగింది. మేము ఈ రోజు ఆర్టీఓ గారిని మెమోరాండం ఇస్తే ఆర్టీఓ గారికి స్పష్టంగా విన్నవించుకోవడం జరిగింది. ఒకటి, ఈ భూమి రెవెన్యూ స్వాధీనంలోకి తీసుకోవాలి. గతంలో ఉమ్మడి జిల్లా జాయింట్ కలెక్టర్ గారు శరత్ గారు వేసినటువంటి కోర్టు కేసును ఫాలో అప్ చేయాలని చెప్పి, ఆ తర్వాత సర్టిఫికెట్లు పొందినటువంటి రైతులకు పట్టాలు ఇవ్వాలని చెప్పి, అదే పాస్బుక్లు ఇవ్వాలని చెప్పి కోరుతున్నాం. మిగులు భూమిని అంతా కూడా పేదలకు పంచి ఇంకా భూమి మిగిలితే ప్రభుత్వ అవసరాలకు కూడా వినియోగించుకోవచ్చు. కాబట్టి వెంటనే ఆర్టీఓ గారు, జిల్లా కలెక్టర్ గారు అందరూ ఈ భూమిలో జోక్యం చేసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. సిపిఎం పార్టీ మెదక్ జిల్లా కమిటీ కూడా ఈ రోజు ఈ పాదయాత్రకు మద్దతు ప్రకటించడం జరిగింది. వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఈ పాదయాత్ర రైతులందరూ కలిసి కొనసాగించడం జరిగింది. చేగుంట మండలం చిట్టోజిపల్లి గ్రామ రైతులు ఈరోజు చిట్టోజిపల్లి గ్రామం నుంచి ఇరవై కిలోమీటర్లు పా పాదయాత్ర ద్వారా ఆర్టీఓ కార్యాలయాన్ని చేరుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ గ్రామంలో రెండు వందల అరవై ఆరు బై ఒకటి సర్వే నంబరు ఏడు వందల యాభై ఐదు ఎకరాల భూమి ఇక్కడ ఉంది. ఈ భూమిలో గతంలో కొంతమందికి సీలింగ్ యాక్ట్ ద్వారా పట్టా సర్టిఫికెట్లు ఇస్తే వాళ్ళు సాగు చేసుకుంటున్నారు. ఆ తర్వాత మరి కొంతమందికి రెండు వేల నాలుగో సంవత్సరంలో భూదాన్ ట్రస్ట్ ద్వారా సర్టిఫికెట్లు ఇస్తే వాళ్ళు సాగులో ఉన్నారు. ఆ తర్వాత దొరలు వచ్చేసి ఈ భూమి మాదంటూ కోర్టులో కేసు వేయడం ద్వారా కోర్టు స్టేటస్ కో ఇచ్చింది. దాని తర్వాత రైతుల్ని భూమి మీదకి పోనివ్వలేరు. ఈ మధ్య కుట్రపూరితంగా పక్క గ్రామం యొక్క రైతులతోని కొంతమంది దొరలతోని కుమ్ముక్కయి దొరలు ఇది భూమిని రెవెన్యూ చట్టం రెవెన్యూ నుంచి తీసుకొచ్చి వెంకటేశ్వర స్వామి దేవాలయం పేరుతోని ట్రస్ట్ పేరుతో రిజిస్ట్రేషన్ చేయాలని చెప్పి కుట్రలు తన్నారు. ఈ కుట్రలకు వ్యతిరేకంగా ఈ రోజు ఇక్కడ పాదయాత్ర నిర్వహించడం జరిగింది. మేము ఈ రోజు ఆర్టీఓ గారిని మెమోరాండం ఇస్తే ఆర్టీఓ గారికి స్పష్టంగా విన్నవించుకోవడం జరిగింది. ఒకటి, ఈ భూమి రెవెన్యూ స్వాధీనంలోకి తీసుకోవాలి. గతంలో ఉమ్మడి జిల్లా జాయింట్ కలెక్టర్ గారు శరత్ గారు వేసినటువంటి కోర్టు కేసును ఫాలో అప్ చేయాలని చెప్పి, ఆ తర్వాత సర్టిఫికెట్లు పొందినటువంటి రైతులకు పట్టాలు ఇవ్వాలని చెప్పి, అదే పాస్బుక్లు ఇవ్వాలని చెప్పి కోరుతున్నాం. మిగులు భూమిని అంతా కూడా పేదలకు పంచి ఇంకా భూమి మిగిలితే ప్రభుత్వ అవసరాలకు కూడా వినియోగించుకోవచ్చు. కాబట్టి వెంటనే ఆర్టీఓ గారు, జిల్లా కలెక్టర్ గారు అందరూ ఈ భూమిలో జోక్యం చేసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. సిపిఎం పార్టీ మెదక్ జిల్లా కమిటీ కూడా ఈ రోజు ఈ పాదయాత్రకు మద్దతు ప్రకటించడం జరిగింది. వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఈ పాదయాత్ర రైతులందరూ కలిసి కొనసాగించడం జరిగింది.